యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని ఇచ్చాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో లేఖనముల ప్రకారము culvary temple వాళ్ళు పరలోకానికి వెళ్తారా? లేఖనముల ప్రకారము culvary temple వాళ్ళు ఒక్కరైనా పరలోకానికి వెళ్తారా? ఈ విషయాన్ని మనం పరిశీలించుదాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నేరస్తులలో ఆయనతో కూడా సిలువ వేసిరి. కపాలమనబడిన స్థలం, ఇంగ్లీష్లో కల్వరి అనే ఒక స్థలములో ఒక కల్వరి అని ఇంగ్లీష్ బైబిల్లో రాయబడింది. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై మూడులోని రాయబడుతుంది, మిగతా సువార్తల్లో రాయబడలేదు. కల్వరి అంటే అర్థము పుర్రే, సమాధుల స్థలము. ఈ స్థలానికి శపింపబడిన స్థలం అది. ఆ శపింపబడిన స్థలములో పరిశుద్ధత కలగదు. మరలా చెబుతున్నా మీకు అర్థం కావటానికి. కల్వరి అంటే పుర్రె, సమాధుల స్థలము. ఈ శపింపబడిన స్థలం అది. నేటికి కూడా అది శపింపబడిన స్థలము. ఆ శపింపబడినటువంటి స్థలము ద్వారా మనుషుడు పరిశుద్ధులు కాలేరు. అంటే ఈ Satish Kumar అనబడిన వ్యక్తి, ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి, Jayapaul అనేటువంటి వ్యక్తి, వీళ్ళంతా కల్వరి అని పెట్టుకున్నారు. అంటే పుర్రే అని అర్థము, సమాధుల స్థలము. సంఘానికి ఇప్పుడు కలవరి సంఘము అంటే అర్థమైందో తెలుసా? పుర్రె సంఘము అని అర్థం అండి. కలవరి అంటే అర్థము సమాధుల స్థలము, పుర్రె అని అర్థము. ఇప్పుడు కలవరి అనే పదానికి అర్థము జయపాలు పుర్రె సంఘము, సతీష్ కుమారు పుర్రె సంఘము, ప్రవీణ్ కుమారు పుర్రె సంఘము. అంటే లేఖనములను మీరు పరిశీలించుడి, లేఖనములు అలా ఉందా లేదా మీరు ఆలోచన చేయుడి. బైబిల్ గ్రంథంలో ఎప్పటికీ కూడా క్రొత్త నిబంధన సంఘము కలవరి సంఘముగా పిలువబడలేదు, కలవరి సంఘముగా పిలువబడలేదు. క్రొత్త నిబంధన సంఘము పుర్రె సంఘముగా పిలువబడలేదు. అపోస్తులు ఎప్పటికీ కూడా మేము కలవరి పరిచర్య చేసినామని చెప్పుకోలేదు, మేము కలవరికి పరిచారకులము అని చెప్పుకోలేదు. మీరు ఆలోచన చేయాలని మిమ్మల్ని నేను అడుగుతున్నాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునో తండ్రి యొద్దకు రాడు. యేసు ప్రభు వారు చెబుతున్నాడండి, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. నేనే మార్గము అంటే అర్థం ఏంటంటే ఆ మార్గమే క్రీస్తు సంఘము. చాలామంది మాట్లాడతారండి, యేసు ప్రభువారు చెప్పాడు నేనే మార్గము నేనే మార్గం అని, పరలోకానికి వెళ్ళటానికి ఆయనే మార్గము. మార్గము అంటే అర్థం ఏంటంటే ఒక వ్యక్తి క్రీస్తు ప్రభువారి యొక్క మార్గములోనికి రావటానికి దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఈ బాప్తీసం పొందినటువంటి వాళ్ళు ఆయన మార్గములోనికి వస్తారు. ఆ మార్గమే క్రీస్తు సంఘము. యేసు ప్రభువారు చెప్పాడు కదా నేనే మార్గమని, ఆ మార్గమే క్రీస్తు సంఘము. దానికి లేఖన ఆధారములు ఉన్నవి మనం పరిశీలించుదాం. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో, సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయు తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి. చూసారా, ఈ మార్గమందున్న, ఈ మార్గం అంటే ఏంటి? యేసుప్రభు వారు చెప్పాడు నేనే మార్గము అన్నాడు కదా. ఆ మార్గమే మొదటి శతాబ్దంలో క్రైస్తవులందరూ కూడా ఆ మార్గమందు ఉన్నవారిని, పౌలు గారు ఆ మార్గమందున్న వారందరినీ హింస పెట్టాడు. ఆ మార్గమే క్రీస్తు సంఘం. మీరు ఆలోచన చేయండి, ఈ మార్గమందున్న వారిని పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని, ఈ మార్గం ఏంటి? కలవరి సంఘం కాదు. ఈ మార్గమే క్రీస్తు సంఘము. ఈ మార్గమే క్రీస్తు సంఘము. ఈ సంఘములో ఉన్నటువంటి వారందరినీ పౌలు గారు హింస పెట్టాడు. మీరు జాగ్రత్తగా గమనించండి సహోదరులారా, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి, యేసు ప్రభు వారు అన్నాడు కదా నేనే మార్గము, ఆ మార్గమందున్న వారినే పౌలు గారు హింస పెట్టారు. అది కలవరి కాదు. కలవరి అంటే పుర్య సంఘము కాదు. అయితే ఈ కలవరి అని పెట్టుకున్నవాడు పరలోకానికి వెళ్తాడంటే క్రీస్తు ప్రభువారు నియమించిన మార్గము కాకుండా, క్రీస్తు ప్రభువారు యొక్క మార్గములో ఉండకుండా వేరొక మార్గమున ఉండేవాడంతా ఎవడంటే దొంగ దోసుకునివాడు.
గొర్రెలకు దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున వేరొక మార్గమున వెళ్ళేవాడు దొంగ దోసుకునేవాడు. ఈ దొంగ దోసుకునేవాడికి పరలోకము లేదు. గొర్రెలు అంటే సంఘము, దొడ్డి ద్వారమునంటే క్రీస్తు ప్రభువారు స్థాపించిన ఆ సంఘములోనికి ఆయన ద్వారమును ద్వారకులై ఉన్నాడు, ద్వారపాలకుడైన. ఆ ద్వారమే ఒక మార్గమై ఉన్నది. ఆ మార్గమున ఆ సంఘంలోనికి చేర్చబడాలి. ఆ మార్గమును కాక ఏరొక మార్గమును వెళ్ళేవాడు దొంగ దోసుకునేవాడు. ఇప్పుడు ఒకవేళ కలవరి సంఘం అనే వాళ్ళకైనా పరలోకానికి వెళ్ళే మాట అయితే భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఏ డినామినేషన్ అయినా కూడా పరలోకానికి వెళ్ళాలి. అయితే బైబుల్ మొత్తము కూడా పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆ మార్గం అంటే క్రీస్తు సంఘాన్ని హింస పెట్టాడు, పుర్య సంఘాన్ని కాదు. ఎప్పుడు కూడా పౌలు గారు నేను ఆ culvary temple అని పెట్టుకోలేదు. culvary temple కాదండి, పుర్య టెంపులా, culvary temple అనుకోండి. దాని అర్థమేంటి చెప్పండి? కలవరి అంటే పుర్య, పుర్య టెంపుల్. మళ్ళీ పుర్య టెంపుల్లో ఉన్నవాడికి రక్షణ ఎక్కడ ఉంటుంది? సమాధుల స్థలంలోనికి వెళ్ళేవాడికి రక్షణ ఉంటుందా? అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పేరును క్రొత్త నిబంధనలో అపోస్తులు ఎప్పుడు కూడా ఉపయోగించలేదు. ఎవడు ఉపయోగిస్తాడంటే వాడు ఎవడైతే సాతాను సంబంధో, చీకటి సంబంధో, పడద్రోయబడినటువంటి దూతల యొక్క సమూహముతో నడిపింపబడేవాడే ఈ పేరు పెట్టుకుంటాడు. దేవుని సంబంధి ఎవడు కూడా పెట్టుకోడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, ఆసక్తి విషయము సంఘమును హింసించవాడనై ధర్మశాస్త్రం వలన నీతి విషయమై అనిందుడనై ఉంటిని. చూశారండి, ఆసక్తి విషయము సంఘమును హింస పెట్టాడు, హింస పెట్టాడు. ఆ సంఘము ఏ సంఘాన్ని హింస పెట్టాడు? బాప్టిస్టా, మెథడిస్టా, లూథరన్నా, సిఎస్ఐయా, పెంతుకోస్తా, లేకుంటే కలవరి సంఘాన్ని హింస పెట్టాడు ఆ పౌలు గారు? పౌలు గారు కలవరి సంఘాన్ని హింస పెట్టలేదు, క్రీస్తు సంఘాన్ని హింస పెట్టాడు. అందుకే ఆయన ఏదైతే హింస పెట్టాడో, ఏ మార్గం మందున్న వారిని హింస పెట్టాడో ఆ ఆ సంఘానికి ఆయన పరిచారకుడయ్యాడు. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూడండి, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘమను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. ఆ సంఘము కోసము ఈయన కష్టపడుచున్నాడు. ఆ సంఘానికి ఇరవై ఐదో వచనంలో నేను ఆ సంఘమునకు పరిచారకుడు అని అంటున్నాడు. ఆ సంఘము కోసము పౌలు గారు కష్టపడ్డాడే కానీ కలవరి సంఘం కోసం పౌలు కష్టపడలేదే.
కలవరి కోసం పౌలు గారు జైలు పాలు కాలేదే. కలవరి సంఘము కోసము హింసింప పెట్టబడలేదు. కలవరి సంఘము కోసము పౌలు గారు నిందింపబడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు కలవరి సంఘము కోసము ప్రాణము పెట్టలేదు. కలవరి సంఘము కోసము మరణించలేదు. కలవరి సంఘము కోసము తిరిగి లేపబడలేదు. ఆయన మరలా తిరిగి కలవరి సంఘాన్ని తీసుకువెళ్ళటానికి రావట్లేదు, కానీ క్రీస్తు సంఘాన్ని తీసుకువెళ్ళటానికి వస్తున్నాడు. కలవరి అనబడిన ఒక స్థలములో ఈయన సిలువ వేయబడ్డాడు. కలవరి అనేటువంటి స్థలములో సిలువ వేయబడితే అది కలవరి సంఘము కాదు. కలవరి అనేది ఒక ప్రదేశము. సంఘము క్రీస్తు సంఘం అని పిలువబడుతుంది. మరి ఈ క్రీస్తు సంఘములో లేకుండా, క్రీస్తు ప్రభువారి యొక్క మార్గములో లేకుండా, క్రీస్తు స్థాపించిన సంఘములో లేకుండా ఇంకొక సంఘములో ఉండేవాడు పరలోకానికి వెళ్తాడా? లేఖనాల ప్రకారం culvary temple Satish కుమారే పరలోకానికి వెళ్ళడు. మీరు ఎలా వెళ్తారు? సతీష్ కుమారు నరకానికి వెళ్తాడు, మీరందరూ కూడా నరకానికి వెళ్తారు. అయ్యల్లారా, నా మాట వినండి. బైబిల్ను పరిశీలించుడి, లేఖనములను పరిశీలించుడి, లేఖనములను చదవండి. బైబిల్ గ్రంథంలో ఏ సంఘం ఉందో ఆ సంఘమే మార్గమై ఉన్నది. పౌలు గారు ఆ మార్గాన్ని హింస పెట్టాడు. క్రీస్తు ప్రభువారు నేనే మార్గం అన్నాడు. ఆ మార్గమే క్రీస్తు సంఘము. ప్రభు చెప్పాడు, నేనే మార్గము, పరలోకానికి వెళ్ళటానికి యేసుక్రీస్తు ప్రభువారు మార్గమై ఉన్నాడు. ఆ మార్గమే ఆయన శరీరమై ఉన్నది. ఆ మార్గమే ఆయన సంఘమై ఉన్నది. ఆ మార్గమే ఆ సంఘంలోనికి వచ్చిన వారు రక్షింపబడిన వారు. ఆ మార్గమే ఆ సంఘంలోనికి వచ్చిన వారు పరిశుద్ధులు, నీతిమంతులు, దేవుని కుమారులు, పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుతారు, జీవగ్రంథంలో వారి పేరు వ్రాయబడుతుంది. ఆ మార్గమే క్రీస్తు సంఘము. కానీ పరలోకానికి వెళ్ళటానికి culvary temple మార్గము కాదు, అది పాతాళ లోకపు ద్వారాలు. నేను మరలా చెప్పుచున్నాను సహోదరులారా, నీవు కలవరి టెంపులకు వెళుతున్నావంటే పాతాళ లోకానికి వెళుతున్నావు. ఇది సత్యము, బైబిలు సత్యము, ఇది సత్యము. కలవరి టెంపులు అసత్యం అనేది, కలవరి టెంపులు పాతాళ లోకపు ద్వారములు అనేటువంటి సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. అయ్యలారా గమనించండి, పరిశీలించండి, లేఖనం అలా ఉందా లేదా చూడండి. క్రీస్తు ప్రభువారు కట్టిన సంఘము క్రీస్తు సంఘమని పిలువబడిందే కానీ క్రీస్తు ప్రభువారు కలవరి సంఘాన్ని కట్టలేదు. అపోస్తులు కలవరి సంఘాలకు పరిచాలకులు కాలేదు. ఆ పేరే క్రొత్త నిబంధనలో ఉపయోగింపబడలేదు.
అది ఇంగ్లీష్ బైబిల్లో రాయబడింది. గోల్కతా దానికి అర్థము, కల్వరి పుర్రే, సమాధుల స్థలము, శపింపబడిన స్థలము. ఈ సతీష్ కుమార్ అనబడిన వ్యక్తి సాతాను సంబంధి శపింపబడినటువంటి వ్యక్తి కాబట్టి ఆ పుర్రె సమాధిని పెట్టుకున్నాడు. పుర్రె పేరు పెట్టుకొని అనేకులను నరకానికి తీసుకువెళ్తున్నాడు. సాతాను ఈ వ్యక్తిని దత్తత తీసుకుంది. ఇది సత్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గముననగా నూతనమైనదియు జీవముగలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడిన మార్గమును ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఈ సంఘము ప్రతిష్ఠించిన మార్గము, దీనిలోనికి వచ్చిన వారికి నూతనమైనది, దీనిలోనికి వచ్చిన వారు జీవము కలిగినటువంటి వారు. ప్రభు అంటాడు, నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. క్రీస్తు ప్రభువారు గొర్రెల కొరకు అనగా మనుషుల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ ప్రాణము ఆయన రక్తము, ఆ రక్తాన్ని ఆయన సంఘాన్ని కట్టాడు రక్తముతోటి. అందుకని ఈ కలవరి టెంపుల్కి వెళ్ళేవాడు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళడు. కలవరి సంఘమని బైబిల్లో ఒక్క లేఖనము కూడా చూపించరు. మరలా చెప్పుచున్నాను, లేఖనములను పరిశీలించుడి. కలవరి సంఘము లేదు బైబిల్లో, క్రీస్తు సంఘం ఉంది. culvary temple అనేటువంటి పదము లేదు. ఇది మానవుడు కల్పించుకున్న పద్ధతులను దైవోపదేశములని బోధించుతున్నారు. కానీ వీరు ఎప్పుడూ కూడా లేఖనములను పరిశీలించలేదు, లేఖనములను నేర్చుకోలేదు. సతీష్ కుమార్ అనబడిన వ్యక్తికే బైబిల్ తెలియదు. అతను మీ అందరినీ నరకానికి వెళ్తున్నాడు. కానీ మీరు బైబిల్ పరిశీలించండి. క్రీస్తు సంఘం ఉందా, కలవరి సంఘం ఉందా ఒక్కసారి ఆలోచించేయండి. విమర్శన పక్కన పెట్టి, ద్వేషము పక్కన పెట్టి, దూషణ పక్కన పెట్టి మంచి మనస్సాక్షితోటి బైబిల్ను పరిశీలించండి. నన్ను పరిశీలించొద్దు, లేఖనములను పరిశీలించండి. బైబిల్లో క్రీస్తు సంఘము కనిపిస్తుంది. ఎందుకనగా క్రీస్తు సంఘాన్ని కట్టాడు. ఆ సంఘము కోసం అపోస్తులు పరిచర్య చేశారు. ఆ సంఘము కోసమే వీరు చనిపోయారు. ఆ సంఘానికి పరిచర్య చేసి, కల్వరి సంఘానికి పరిచర్య చేసి వీరు చనిపోలేదు. అయితే క్రీస్తు ప్రభువారు వస్తున్నాడు. దేనికోసము? కలవరి టెంపుల్ను తీసుకెళ్ళటానికి కాదు, క్రీస్తు కట్టిన సంఘాన్ని తీసుకువెళ్ళటానికి వస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును. అప్పుడు అంతమొచ్చునండి. ఇదండి బైబిల్ చెప్పేది. బైబిల్ ఇలా చెబుతుంది, క్రీస్తు ప్రభు వారు స్థాపించిన సంఘము కోసము స్థాపించిన రాజ్యమే సంఘమైతే దాన్ని తీసుకువెళ్ళటానికి రాజు వస్తున్నాడు. నువ్వు పరలోకానికి వెళ్ళాలనుకుంటే కలవరి టెంపుల్ను వదిలే. culvary temple వాడు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళడు. వెళ్ళితే అది బైబిల్ అబద్ధం. culvary temple వాడు ఎవడైనా పరలోకానికి వెళితే అది బైబిల్ అబద్ధమవుతుంది. బైబిల్లో ఉన్నదే క్రీస్తు సంఘము కానీ కలవరి సంఘము లేదు. క్రీస్తు కలవరి సంఘాన్ని కట్టలేదు, క్రీస్తు సంఘాన్ని కట్టాడు. సత్యము తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.